సాక్షి పేపర్ అంటే ఏమన్నా మీకేమైనా భయమా? సాక్షి బ్యూరో అంటే మీకేమైనా భయం ఏమన్నా? నేను అదే ప్రశ్న అడుగుతున్నా ఈ ప్రెస్ వాళ్ళకి అందరికీ. ఖచ్చితంగా ఎవరైనా తప్పు చేయని, తప్పు చేస్తే వాస్తవాలు బయటికి చెప్పండి. వాళ్ళేమో సాక్షి పత్రిక వాళ్ళు లేనటువంటిది కూడా అక్రమంగా దుర్మార్గంగా లేనటువంటిది కూడా పబ్లిసిటీ చేస్తున్నారు. మన వాస్తవం ఉండేది కూడా చెప్పుకునే ఏం ఇబ్బంది ఏమై? ముఖ్యంగా ప్రెస్ వాళ్ళకి చెప్పేది ఒకటే, జర్నలిస్టు అంటే ఏంది? వాస్తవాలు బయటికి చెప్పడం, వాస్తవాలను ఎక్కడెక్కడ ఏమేమి తప్పులు జరిగేది బయట చెప్పాలా, అది ప్రజలకు తెలియాలి. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు మనం పది మంది ఉన్నాం, మీరు పేపర్కు కానీ మీ మీ వల్ల పబ్లిసిటీ అయితే అది లక్షల మంది చూస్తారు. ఎక్కడ తప్పు జరిగితే దాన్ని చేయండి, నిధి దాన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా రాయండి. అయినా కూడా మనం మైదుకూరుగా మైదుకూరు వాళ్ళు రాసినా కూడా మన మైదుకూరులో ఉన్నటువంటి ఆ ప్రెస్ మీడియా మిత్రులు రాసిన తర్వాత కూడా జిల్లాలో అది కట్ చేస్తున్నారు. జిల్లాలో కట్ చేసి వాళ్ళకి ఏది అవసరం పడితే అదే వేస్తున్నారు. నేను జిల్లాలో ఉన్నటువంటి బ్యూరోలు కూడా చెప్తున్నా, ఇది ఖచ్చితంగా మీరు అందరికీ ఇంటిమేషన్ రావాలా, ఏమి వాస్తవం జరిగితే రాయాలా, ఏది వాళ్ళకి అవకా అవకాశం ఉండేది మాత్రం రాసుకోవడం కాదు. ఇప్పుడు సెట్వారిపల్లిలో మళ్ళీ మర్డర్ జరిగింది. మర్డర్ జరిగి తప్పుడుగా వేసి సాక్షి బ్యూరో అక్రమంగా లేనటువంటి ఫోటోలు వేసి పబ్లిసిటీ చేసిండ్రు. వాళ్ళు ఎంత అవమానపడినారు, వాళ్ళు ఎంత బాధపడినారు. వాళ్ళు బాధపడి ఎంతో వాళ్ళకి చెప్పుకోలేక వాళ్ళపై పోలీస్ స్టేషన్ కేసు కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ ఇచ్చిన కేసు కూడా పబ్లిష్ చేసేందుకు ఏమి కష్టమా మీకేమన్నా? అదేం అదే ఇల్లీగల్ కాదు కదా, ఇల్లీగలే కదా. వాళ్ళు కేసు పెట్టింది కూడా పబ్లిసిటీ చేయకుండా మీరు అది చెప్పినా కూడా మూసి పెడతాండ్రు. నిన్న మళ్ళీ కేసు బుక్ చేసిండ్రు, మళ్ళీ ఎంక్వైరీకి పిలిచి పిలిపించారు. ఎంక్వైరీలో వాళ్ళు డీటెయిల్ ఎంక్వైరీ చేసిండ్రు, అది కూడా పేపర్కి రాలేదంటే ఎంత దుర్మార్గం ఇది. అంటే వాళ్ళంటే భయం ఏమన్నా? సాక్షి పేపర్ అంటే ఏమన్నా మీకేమైనా భయమా? సాక్షి బ్యూరో అంటే మీకేమైనా భయం ఏమన్నా? నేను అదే ప్రశ్న అడుగుతున్నా ఈ ప్రెస్ వాళ్ళకి అందరికీ. ఖచ్చితంగా ఎవరైనా తప్పు చేయని, తప్పు చేస్తే వాస్తవాలు బయటికి చెప్పండి. వాళ్ళేమో సాక్షి పత్రిక వాళ్ళు లేనటువంటిది కూడా అక్రమంగా దుర్మార్గంగా లేనటువంటిది కూడా పబ్లిసిటీ చేస్తున్నారు. మన వాస్తవం ఉండేది కూడా చెప్పుకునే ఏం ఇబ్బంది ఏమై? ఖచ్చితంగా నేను బ్యూరో వాళ్ళకి చెప్పేది ఒకటి, అన్ని చేస్తాను. ఇటువంటి కూడా ఖచ్చితంగా మీరు పబ్లిసిటీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.
సార్, ఇప్పుడు పోలీసులు ప్రెస్ మీట్ పెట్టిన దానికి మనం ఏం చేయాలి సార్?
ఇది
పోలీసులు ప్రెస్ మీట్ పెట్టాలి. ప్రెస్ మీట్ పెట్టుకోకుండా వాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళనేమో పక్కన పెట్టేస్తున్నారు. ఇప్పుడు తప్పెవరిది అంటారు? ప్రెస్ మీట్ ప్రెస్ ఎఫ్ఐఆర్ నమోదు చేసినారు.
ఇప్పుడు నేను చెప్పాను, నేను చెప్పాను ఓకే, పోలీసు వాళ్ళు చెప్పాలా, ఓకే, పోలీసు వాళ్ళు చెప్పకుండా కూడా ప్రెస్ వాళ్ళు తెలిసింది కదా.
ప్రెస్ పోలీసులు చెప్పాలి కదా, కానీ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు సార్ వాళ్ళు?
అది సరే, సెకండ్ సెకండ్ ఆప్షన్.
దగ్గర పెట్టారు.
ఇప్పుడు ప్రెస్ పోలీసు వాళ్ళు చెప్పండి సెకండ్ ఆప్షన్, ప్రెస్ వాళ్ళు తెలిసిన తర్వాత పెట్టకపోవడం తప్పు కదా. ప్రెస్ వాళ్ళు తెలియ తెలిసింది కదా.
ఎఫ్ఐఆర్ కట్టినప్పుడు చెప్పలేదు, వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు చెప్పలేదు, ఇప్పుడు ఎంక్వైరీ చేసినప్పుడు చెప్పలేదు సార్.
అయ్యో కాదు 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 నేను కాదు నేను హైదరాబాద్లో ఉంటే నేను ఢిల్లీలో ఉన్నా, ఢిల్లీలో వచ్చింది నాకు, ఢిల్లీలో ఉంటే వాట్సాప్లో వచ్చింది. ఏంది ఇంత దుర్మార్గం అని నేను చూసిన ఆ రోజు. నేను ఢిల్లీలో ఉంటే తెలుస్తే ఇక్కడ తెలియదా మీకు?
అది ప్రెస్ పోలీసు వాళ్ళు చెప్పాలా? ఓకే, వాళ్ళు చెప్పేది వాళ్ళు కూడా చెప్పాలి ఖచ్చితంగా, ఇది పబ్లిసిటీ చేయాలా. వాళ్ళు చెప్పకపోవడం కూడా తప్పే, వాళ్ళు చేయాలా. ఆ తర్వాత దాన్ని ఒకవేళ మన ప్రెస్ వాళ్ళు ఉండరు, ఎక్కడ ఏమి లేకుండా చిన్నది కూడా ఉండి దాన్ని బయట తీసి లాగే హక్కు జర్నలిస్ట్ ఉందా లేదా? వాళ్ళు చెప్పకుండా కూడా బయట చెప్పే హక్కు ఉంది కదా, చేస్తారు కదా మీరు. అది చేయమని నేను వాస్తవాలు బయట చెప్పండి. మేము ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు పాపము వాళ్ళు మర్డర్ చేయలే, వాళ్ళ సమస్య లేదు. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి నా కాడికి వచ్చి ఫోన్లో ఉంటే ఫోన్లో భయంకరంగా చేసి, నేను ఎవరో లేను ఇక్కడ, నాకు ఫోన్ చేసి భయంకర బాధపడినారు, కంప్లైంట్ కట్టిండ్రు, కేసు బుక్ అయింది, ఎఫ్ఐఆర్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్ చేసిండ్రు, నోటీస్ ఇచ్చారు. ఇంత ప్రాసెస్ జరిగితే ఆ ప్రాసెస్ కూడా చెప్పలేకపోతే ఇంకేంది అర్థమైంది? కాబట్టి మీరు ఆలోచించుకోండి. ఎవరైనా తప్పు చేస్తే ఎవరికైనా ఎవరైనా సరే, వాళ్ళేమో సాక్షి పేపర్ వాళ్ళేమో ఏమి లేకుండా కూడా దుర్మార్గంగా అక్రమంగా రాస్తాను వాళ్ళు. పే అది మెయిన్ పేపర్లో పెద్ద పేజీలు వేస్తారు. మన వాళ్ళు రాసేదానికి కష్టమే ఉంది, వాళ్ళు చేసిన తప్పును మనం ప్రశ్నించే తప్పేముంది? కాబట్టి నేను సూటిగా అడుగుతున్నా, ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళను మీరు బయటకైతే పెట్టే బాధ్యత మీ మీద ఉంది. జర్నలిస్ట్ అంటే అదే బాధ్యత, మీరు చేయవలసిందే. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.